హాయ్ అండి అందరికీ, welcome to Jyothi balne vlogs. ఎట్లురు అందరూ బాగున్నారా? నేను బాగున్నా. మీరు ఎట్లున్నారో కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. ఇంక ఈరోజు అయితే ఈ ముగ్గు వేసిన అనమాట. 8 చుక్కలు 2 వచ్చే వరకు చాలా ఈజీగా ఉంటుంది ఈ ముగ్గు అయితే. ఇంట్లో చిన్న డిజైన్ అయితే వేసేసిన ఇట్లా సింపుల్గా. ఫ్రైడే రోజు తీసిన బ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా తొందరనే లేచి తొందరగా పని అయిపోతుంది అనమాట. ఇంకా ఈ బయట పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి టీవీలో అయితే దేవుడి పాటలు అయితే ఆన్ చేసిన అనమాట. ఆన్ చేసి పని అయితే వేసుకుంటా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది పాటలు వినుకుంటూ పని చేస్తే అయితే. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి గది ముందు అయితే ఇట్లా ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. నాకు ఇట్లా ముగ్గు వేయడం అలవాటు, ప్రతిరోజు అయితే ముగ్గు వేస్తాను అనమాట దేవుడి గడప ముందు అయితే. ఇంకా ముగ్గేసి ఇంకా పూజ కూడా వేసేసిన, సింపుల్గా ఇట్లా వేసేసిన అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పాస్తా వేస్తున్నా అనమాట. పాస్తా కోసం నీళ్ళు వేడి చేస్తాం కదా, ఆ నీళ్ళలో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ ఇవి రెండు వేసుకొని వాటర్ని వేడి చేసుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ వేయడం వల్ల పాస్తా అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేయడం వల్ల కూడా, అందుకు సాల్ట్ ఆయిల్ ఇవి రెండు వేసి పాస్తాను ఉడికించుకోవాలన్నమాట. ఒక పక్క పాస్తా ఉడికిపోతుంటుంది, ఇంకో పక్క అయితే నేను పాస్తా కావాల్సిన టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవైతే కట్ చేసి పెట్టినా అనమాట. పాస్తా ఉడికిన తర్వాత ఒకసారి చల్ల వాటర్తో అయితే కడగాలన్నమాట. కడిగి వాటర్ అన్ని వంపేసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్ అయితే మరీ అంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని టమాటోస్ అయితే యాడ్ చేసుకుంటున్నా. టమాటోస్ కొంచెం తొందరనే ఉడికిపోతుంది కాబట్టి ఇంకా దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి ఉప్పు, కారం ఇవి రెండు అయితే యాడ్ చేసుకోవాలి. కారం నేను కొంచెం తక్కువ వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, ఇంకా పిల్లలు తింటారు కాబట్టి కారం ఎక్కువ అయిపోతే బాగుండదు అనేసి నేనైతే కొంచెం తక్కువ వేసిన. ఇంకా పెద్దవాళ్ళు మనం తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి ఇవి రెండు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పాస్తా ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదా, ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది పాస్తా అయితే బాగుంటుంది అనమాట. నేను చేసినట్టు ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఉడికించి పెట్టిన పాస్తా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూసిరా, ఇట్లా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. మంచిగా ఆయిల్ వేసుకొని ఉడికించుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం నిమ్మరసం అయితే వేస్తున్నాను అనమాట. ఒక నిమ్మకాయ మొత్తం వేసేసిన నేను, చిన్నది లేండి, మరి అంత పెద్ద నిమ్మకాయ కాదు, చిన్న నిమ్మకాయ అయితే వేసేసిన. మన పాస్తా క్వాంటిటీని బట్టి మనం నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా నిమ్మరసం వేస్తే బాగుంటుంది టేస్ట్.
నేను అందుకే చెప్తున్నా, ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా, అందుకే చెప్తున్నా అనమాట నేను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా పాస్తా అయితే రెడీ అయిపోయినట్టే. చూసిర్రు కదా, ఇట్లా వస్తుంది అనమాట పాస్తా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు లంచ్లోకి అయితే ఇంకా పప్పు చేయాలనుకుంటున్నాను అనమాట. ఇంకా పప్పు కోసం అయితే ఇది పప్పు టమాటో వేస్తున్నా.
ఇది ఆమ్చూర్ పౌడర్ అన్నమాట.
కొంచెం దాంట్లో ఈ పౌడర్ అయితే వేస్తా. ఏం పౌడర్ అంటే అది ఆమ్చూర్ పౌడర్ అనమాట. మనం మామిడికాయలు స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, మామిడికాయలు కాకుండా నేను మామిడికాయలను ఎండబెట్టి దాన్ని పొడి చేసిన అనమాట. పొడి చేసి ఒక సీసా డబ్బాలో ఇట్లా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. ఇంకా అది పప్పులో వేస్తా. కొంచెం పప్పులో వేస్తే టేస్ట్ బాగుంటుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి అట్లా. ఇంకెప్పుడు మామిడికాయలు దొరకాలంటే దొరకవు కదా, అందుకు నేను అట్లయితే స్టోర్ చేసి పెట్టినా, అది వేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకంతే, పోపు అయితే పెట్టేసిన అనమాట. పప్పు టమాటో. ఫ్రైడే ఎక్కువ నేనైతే పప్పు చేస్తుంటా. ఆ రోజు పని ఎక్కువ ఉంటుంది, పప్పు అయితే తొందరగా అయిపోతుందని పప్పు చేస్తుంటా అనమాట నేను. ఇంకా పప్పు చేస్తే కొంచెం పచ్చి పులుసు అన్నా లేకుంటే ఏమైనా ఫ్రై అయినా ఉండాలి కదా, నేనైతే పచ్చి పులుసు చేసిన అనమాట. పప్పు పచ్చి పులుసు బాగుంటుంది. ఇంకా పచ్చి పులుసు అయితే పచ్చిమిర్చిని కాల్చి వేస్తారు, అట్లా కూడా వేస్తారు, చాలా రకాలుగా వేస్తారు పచ్చి పులుసు కూడా. ఇంకా నేనైతే ఇట్లా సింపుల్గా వేసేసిన అనమాట. పప్పు పచ్చి పులుసు కాంబినేషన్ బాగుంటుంది. దాంట్లోకి కొంచెం వడియాలు అయితే ఫ్రై చేసిన అనమాట. ఇంతే అనమాట. లంచ్ కోసం అయితే పప్పు పచ్చిపులుసు వడియాలు ఇవి మాత్రం చేసిన. ఇంకా బట్టలు వేయడానికి అయితే వెళ్ళినా అనమాట పైకి. అసలు ఎంత ఘోరంగా ఎండ కొడుతుందంటే అంత ఘోరంగా కొట్టింది అసలు ఎండ. వామ్మో, పొద్దునంతా ఎండ కొడుతుంది, ఈవినింగ్ కాగానే వర్షం పడుతుంది. ఇదేందో అసలు మస్తు ఘోరంగా కొట్టింది. అదే చెప్తున్నా అనమాట మీకు. నేను వేసిందే కొన్ని బట్టలు కానీ ఎంత ఫుల్ చెమటలు వచ్చేసినాయి అనమాట మొత్తం. ఇంకా అంతే అండి, నా Morning routine ఇట్లా ఉంటుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.